నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో మనం తూర్పుగోదావరి జిల్లాలోనే అతి ప్రాధాన్యత మరియు ప్రాచీన దేవాలయం అయినటువంటి ర్యాలీ అనే దేవాలయాన్ని అయితే దర్శించుకుందామండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నది గోదావరి నది. చూసారా అండి, గోదావరి యొక్క నీటి మట్టం ఎంత పైకి వచ్చేసిందో. సో నీటి మట్టం అనేది చాలా ఎక్కువగా ఉంది. మేము టెంపుల్కి వెళ్ళినప్పుడైతే ఈ విధంగా అయితే నీటి మట్టం అయితే ఉందండి. చూసారు కదా, నది అయితే ఈ విధంగా అయితే పరవళ్ళు తొక్కుతుంది. ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి గోదావరి నది యొక్క ప్రాముఖ్యత అయితే ఖచ్చితంగా తెలుసు కదండి. మనం ప్రతి ఒక్కరూ కూడా ఈ నదిని మన జీవితకాలంలో ఒక్కసారైనా సరే చూడాల్సిందే. ఈ నది అంత అందంగా, ఎంతో ప్రశాంతంగా మనసుకి ఆహ్లాదపరుస్తూ పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఆగస్టు సీజన్లో వాతావరణం అనేది చల్లగా మారి వర్షాలు పడడం వల్ల నీటి మట్టం అనేది ఈ విధంగా అయితే పెరిగిపోయిందండి. ఇక్కడ ధవళేశ్వరం అనే బ్రిడ్జ్ మీదుగా మనం వెళ్తూ ఉంటే పక్కనే గోదావరి నది అయితే ఈ విధంగా అయితే మనకి కనిపిస్తుంది. సో చూసారా అండి, నీటి మట్టం అనేది మనకి బ్రిడ్జ్తో ఈక్వల్గా అయితే వచ్చేసింది. చూస్తుంటే ఆ వాతావరణం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మీకైతే నది నేను చూపించడానికి ఈ విధంగా అయితే వీడియో అనేది తీసానండి. ఇప్పుడు నెక్స్ట్ 2 ఇయర్స్లో, నెక్స్ట్ ఇయర్లో మనకి గోదావరి పుష్కరాలు అయితే జరగబోతున్నాయి. ప్రతి సంవత్సరము కూడా ఒక్కొక్క నదికి పుష్కరాలు అనేవి నిర్వహిస్తారు కదా. సో నెక్స్ట్ ఇయర్ మనకి గోదావరి పుష్కరాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పక్షి కూడా ఎగురుకుంటూ వెళ్తుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుచూపు మేరలో నీటి మట్టం అనేది ఇలా చూసేసరికి మనసుకి ఒక రకమైన ఎగ్జైట్మెంట్ అనేది ఖచ్చితంగా అయితే కలుగుతుందండి. సో ఈ విధంగా ఈ నదిని క్రాస్ చేసుకుంటా మనం ర్యాలీ అనే దేవాలయాన్ని అయితే చేరుకోవచ్చు. నేనైతే జూమ్లో పెట్టి మరీ చూపిస్తున్నాను కెమెరాని. నీటి మట్టం అనేది చూసారా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో చెట్లు కూడా మునిగినట్టుగా మనకి కనిపిస్తుంది కదా. ఎప్పుడూ సిటీస్లో ఉండేవాళ్ళైతే ఒక్కసారిగా ఈ నదీ పరివాహక ప్రాంతానికి వచ్చినట్లయితే కనుక చాలా ఆనందంగా అయితే మనం ఫీల్ అవ్వచ్చు. మనం వన్ డే ట్రిప్ అనేది పెట్టుకున్నట్లయితే గోదావరి నది అంతా మొత్తం మనం చూసేయచ్చండి.
సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ర్యాలీ అనే దేవాలయాన్ని అయితే మనం దర్శించుకుందాము. మేమైతే లాస్ట్ సండే విజిట్ చేసామండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. మీకు ఈ నదిని చూపిస్తూ ఆ ఆలయం గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ర్యాలీ అనే దేవాలయం ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయం, అతి ప్రాచీనమైనటువంటి ఆలయం. అక్కడ మనం ఏ కోరికనైనా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే జరిగి తీరుతుంది. చాలామంది తూర్పుగోదావరి జిల్లాకి చెందినా సరే ఆ ర్యాలీ అనే దేవాలయం గురించి చాలామందికి అయితే తెలియకపోవచ్చు. సో ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా టెంపుల్ని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. డెఫినెట్గా అయితే మనం అనుకున్నదైతే ఖచ్చితంగా జరుగుతుందండి. అక్కడ స్వామి అయితే ఎంత మహిమగల స్వామి. సో బ్రిడ్జ్ చూసారా ఫ్రెండ్స్, బ్రిడ్జ్ మీద వెళ్తూ ఉంటే ఈ నది యొక్క అందాలను మనం చూసుకుంటూ ముందుకు సాగిపోవచ్చు. ఎంతో ప్రశాంతమైన గోదావరి అప్పుడప్పుడు ఈ విధంగా ఉగ్రరూపం కూడా దాల్చుతుందండి. సో ఇప్పుడైతే మనం ఊర్లోకి అయితే మెల్లగా ఎంటర్ అవుతున్నాము. మనకి ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డుకి ఇరువైపులా కూడా కాలువ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మధ్యలో రోడ్డు ఉంటుందండి. తూర్పుగోదావరి జిల్లాలో చాలా విలేజెస్ అన్నీ కూడా ఈ విధంగానే మనకి ఉంటాయండి. మధ్యలో అనేది రోడ్వే ఉంటుంది. అటువైపు ఇటువైపు మనకి కాలువ అనేది కనిపిస్తుంది. ఆ కాలువ గుండా మన ప్రయాణం అనేది కొనసాగుతుంది. సో ఈ విధంగా కాలువ అయితే ఫుల్గా నీటి మట్టం, కాలువ యొక్క నీటి మట్టం కూడా బాగా ఎక్కువగా ఉందండి. రోడ్డు పక్కనే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇలా ఈ విధంగా దాటుకుని వెళ్ళిన తర్వాత మనం ర్యాలీ అనే గ్రామాన్ని అయితే చేరుకోవచ్చు. ఇక్కడ దారిలో వెళ్తుంటే మాకైతే ఒక బ్రిడ్జ్ అయితే కనిపించింది. ఇక్కడ బొబ్బర్లంక పల్లె వెలుగు బస్సు కూడా వెళ్తుందండి. ఈ బస్సునైతే మనం చూసినప్పుడు ఈ పల్లె వెలుగు బస్సుని మనసుకి ఒక రకమైన ఆనందం అయితే కలుగుతుంది. ఇక్కడ బ్రిడ్జిని చూసారండి. ఇక్కడ చిన్న రోడ్ బ్రిడ్జిని అయితే చూసాము. ఇక్కడ చిన్న హనుమాన్ టెంపుల్ని కూడా చూసామండి. ఇక్కడ ఈ రోడ్ బ్రిడ్జ్ అయితే చూడ్డానికి అటు వెళ్ళే పర్యాటకులను కూడా మనకి బాగా ఆకట్టుకుంటుంది. మనకి నదిని అయితే ఇక్కడ మధ్యలో ఒక ఊరు వెళ్ళడానికి ఇక్కడ చిన్న బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయండి. పక్కనే చేపలు పట్టేసి అప్పటికప్పుడే ఫ్రెష్గా అమ్మేస్తున్నారు.
ఈ ప్లేస్ అయితే మనకి మంచి సీనిక్ ప్లేస్గా చెప్పుకోవచ్చండి. మనకి మూవీస్లో అదేవిధంగా మనకి సీనరీస్లో కనిపించేటటువంటి వ్యూ మొత్తం కూడా రియల్గా మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల యొక్క నీడలో కాసేపు అయితే అలా సేద తీరవచ్చు. చాలామంది పర్యాటకులు అయితే అక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇలా బైక్ మీద ఎలా లోపలికి వెళ్ళినట్లయితే ఒక ఊరు అనేది మనకు వస్తుంది. వాటర్ చూసారండి, నిజంగా మనకి మూవీస్లో చూపిస్తారు కదా, ఓల్డ్ మూవీ సాంగ్స్లో, మరి ముఖ్యంగా మెలోడీ సాంగ్స్లో అయితే ఇట్లాంటి సెలయేర్లను అయితే చక్కగా చూపిస్తారు. మనం రియల్గానే చూడొచ్చు. తూర్పుగోదావరి అందాలన్నీ కూడా చాలా సీనిక్గా, బ్యూటిఫుల్గా, నేచర్ అనేది చాలా రియలిస్టిక్గా మనం దగ్గరుండి ఎంజాయ్ చేయొచ్చండి. మూవీస్లోనే కాదు, బయట కూడా అలాంటి ప్లేసెస్ని మనం చూడవచ్చు ఖచ్చితంగా. సో ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే మేము కాసేపు అయితే అలాగే రెస్ట్ తీసుకొని కాసేపు ఆ వాటర్ని అలా చూస్తూ ఉండిపోయాము. కనుచూపు మేరలో ఒక జాలరివాడు కూడా మనకి వల అనేది వేసి చేపలు అయితే పడుతున్నాడు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడ్డానికి కూడా ఎంతో ఆనందంగా అనిపించింది. సో అక్కడి నుంచి మా ప్రయాణం అయితే కొనసాగించామండి. ఇలా మనం ముందుకు సాగినట్లయితే చుట్టూ ఉన్నటువంటి పంట పొలాలు, అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న హౌసెస్ని అన్నీ చూసుకుంటూ మనం టెంపుల్ని అయితే చేరుకోవచ్చు. కాలువ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ మనకి 26 కిలోమీటర్స్ అని చూపిస్తుంది కదండి ఊరు. సో కొబ్బరి చెట్లు, అదేవిధంగా మధ్యలో పచ్చటి వరి పైరు, పక్కనే పిల్ల కాలువ, ఇవన్నీ కూడా చూస్తుంటే మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? నాకైతే మనకి ఎప్పుడైనా కానీ నేచర్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు, నేచర్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఇక్కడికైతే వచ్చి మనం ఈ ప్లేస్ని అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మీరేమంటారండి? ఎంతో హాయిగా అనిపిస్తుంది కదా మనసుకి. సో ఈ విధంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే చక్కగా అరటి తోటలు, అదేవిధంగా మనకి రకరకాలైనటువంటి పూల చెట్లు. ఇక్కడ మనం బోర్డు కూడా చూసినట్లయితే ర్యాలీ అనే దేవాలయం ఎలా వెళ్ళాలి అనేది ఆ పిక్చర్ రూపంలో కూడా మనకి చక్కగా రిప్రజెంట్ చేస్తారండి. ఇక్కడ స్వామి యొక్క రూపాన్ని అయితే ఇక్కడ బోర్డులో మనకి చూపిస్తున్నారు. స్వామి పేరు వచ్చి ఇక్కడ జగన్మోహిని కేశవస్వామి దేవాలయం అండి. స్వామి జగన్మోహిని రూపంలో మనకైతే దర్శనమిస్తారు. సో ఇలా ముందుకు వెళ్ళినట్లయితే మన ఊర్లోకైతే ఒక 2-3 మినిట్స్లో అయితే ఊర్లోకి అయితే చేరుకోవచ్చు.
ఈ దారంతా నేను చూపించడానికి కారణం ఏంటంటే చాలామంది ఈ ప్లేసెస్కి వెళ్ళలేకపోవచ్చండి. సో ఈ ప్లేస్ చూసినట్లయితే ఖచ్చితంగా మీరైతే వెళ్ళి దర్శించుకుంటారని ప్రతి ఒక్కటి కూడా నేను దారి పొడుగున వీడియో అయితే తీసి చూపిస్తున్నానండి. ర్యాలీ అనే దేవాలయం ఎక్కువగా మనం ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు వేరే చోటకి బదిలీ అంటే ట్రాన్స్ఫర్ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా స్వామిని అయితే దర్శించుకుంటే ఆ పని అయితే జరిగి తీరుతుందండి. ఇక్కడ అరటి తోటలు, అదేవిధంగా వరి చేను ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళవచ్చు. టెంపుల్ యొక్క దగ్గరలోకి అయితే మనం వచ్చేసాము. సో ఇక్కడ కంద ఇలాంటి తోటలన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి కదా. తూర్పుగోదావరి అంటేనే మనకి కొబ్బరి చెట్లు అయితే చక్కగా కనిపిస్తాయండి నిటారుగా. ఇలాగా మనకి కొమ్మ అది పక్కకి సైడ్కి వాలినట్లుగా చాలా బాగా కనిపిస్తుంది. ఆ సీనిక్ వ్యూ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకి ఆటో ఫెసిలిటీ కూడా ఇక్కడ ఈ లోపలికి వెళ్ళడానికి ఆటోస్ మాత్రమే అలౌ చేస్తారండి. బస్సు అయితే వెళ్ళదు ర్యాలీ అనే గ్రామానికి. మనం బై బైక్, బై కారు, లేకపోతే బై ఆటో వెళ్ళిపోవచ్చు. సో టెంపుల్కి అయితే మనం ఎంటర్ అయిపోయాము. సో ర్యాలీ అనే గ్రామంలోకి అయితే మనం ఎంటర్ అయిపోయామండి. ఊర్లోకి ఎంటర్ అవగానే హౌసెస్ అయితే ఈ విధంగా అయితే మనకి కనిపిస్తాయి. ఇక్కడ ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అటువైపు అయితే మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ హౌసెస్ కూడా మనం ఇదివరకు ప్రాచీనమైనటువంటి కట్టడాలను అయితే మనం గమనించవచ్చు. హౌసెస్ కూడా ఇదివరకు రోజుల్లో మన పెద్దలైతే మన పూర్వీకులు ఏ విధంగా అయితే నిర్మించుకునేవారో అలాంటి ఇళ్లను కూడా నేనైతే చూపిస్తాను. టెంపుల్ చూసారా ఫ్రెండ్స్, మనకి ఎలా కనిపిస్తుందో, గోపురం అనేది కనిపిస్తుంది. ఇక్కడ కారు వస్తుంది కదండి. మొత్తం కూడా నేను టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాలో దారి పొడుగునా కూడా వీడియో తీశానండి. సో ఈ విధంగా అయితే మనకి టెంపుల్ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడైతే చిన్న చిన్న షాపింగ్ మాల్స్లా ఉండి పార్కింగ్ అనేది మనకి సైడ్ అయితే పెట్టుకోవడానికి వీలుగా ఇక్కడ కొబ్బరికాయలు అనేవి ఇక్కడ అమ్ముతారు. అక్కడ బైక్ పార్కింగ్ అనేది. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ బయట అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఆలయం నేమ్ వచ్చేసి శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయం అండి. ఇక్కడ చూసారా, రెండు విగ్రహాలను అయితే మనం గమనించవచ్చు. లోపల ఆలయ ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గుడి చూడడానికి అయితే చాలా చిన్నగా కనిపిస్తుందండి, కానీ అక్కడ స్వామివారు అయితే ఎంతో మహిమ గలటువంటి స్వామివారు.
లోపల మనకి పంతులు గారు కూడా స్వామివారి గురించి, ఆయన చరిత్ర గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. ఇక్కడైతే మనకి కాళ్ళు కడిగిన లోపల వెళ్ళిన వెంటనే ఇక్కడ మనకి అమ్మవారిని అయితే ఇక్కడ దర్శించుకోవచ్చు. ఫస్ట్ అమ్మవారిని అందరూ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి ఫ్రెండ్స్. లోపలికైతే కెమెరా అనేది అలౌ చేయలేదండి. నేను లాంగ్ సైట్లోనే మెయిన్ గర్భాలయాన్ని అనేది చూపిస్తున్నాను. ఇక్కడ విగ్రహాలు మీరు చూసినట్లయితే ఆలయం యొక్క ప్రాముఖ్యత అనేది మనకు అర్థమైపోతుందండి. అతి పురాతనమైనటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆలయం అండి ఇది. ఇక్కడ స్వామి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, స్వామి మనకి ముందు వైపు జగన్మోహిని రూపంలో, కేశవస్వామి రూపంలో, వెనుక వైపు మనకి జగన్మోహిని అంటే ముందు వైపు పురుష రూపంలో, వెనుక వైపు స్త్రీ రూపంలో స్వామి అనేది మనకి దర్శనమిస్తారు. అక్కడ స్వామి యొక్క పాదాల దగ్గర కూడా మనకి గంగా అనేది ప్రవహిస్తూ ఉంటుంది. అది మనకైతే నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. వాటర్ అనేది పాదాల దగ్గర ఊరుతూ ఉంటాయండి వాటరు. అది కూడా మనకి పూజారి అనేది చూపిస్తారు. అక్కడ పంతులు గారు అనేది మనకి మొత్తం కూడా స్వామి యొక్క రూపం గురించి మంచిగా మనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. ముందు వైపు పురుష రూపం, వెనుక వైపు స్త్రీ రూపం, అదేవిధంగా అమ్మవారి యొక్క కాలు మీద పద్మిని జాతి యొక్క స్త్రీ యొక్క లక్షణమైనటువంటి పుట్టుమచ్చను కూడా మనకైతే చూపిస్తారు. సో మనం ఆలయం గురించి వింటుంటేనే మనం ఒళ్ళంతా గగ్గుర్పరుచుకున్నట్లుగా ఎంతో ఆనందం అయితే కలుగుతుందండి. స్వామివారిని కన్నారా మీరందరూ కూడా దర్శించుకో తెలుసుకున్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్.
సో ఆలయం యొక్క ప్రాముఖ్యత
చూసారా అండి, ఆలయం లోపల మనకి ఈ విధంగా గోపురము, అదేవిధంగా ఇక్కడ ధ్వజస్తంభం అన్నీ కూడా మనకి క్లియర్గా చూపిస్తున్నాను. ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా అయితే ఉంటుందండి. నిత్యం మనకి అన్నదానం కూడా అక్కడ జరుపుతారు. స్వామివారికి కానుకలు అవి సమర్పించుకుని మనం అన్నదానానికి కూడా మనీ అనేది స్పాన్సర్ చేయొచ్చు. సో ఇటువంటి ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుని తరించండి ఫ్రెండ్స్. ఈ ఆలయం మనకి రాజమండ్రి సమీపంలోని ఆత్రేయపురం మండలం లోపల వెళ్తుంటే మనకి ర్యాలీ అనే ఒక చిన్న గ్రామంలో అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే బయట నుంచి మనకి ఆలయం అనేది కనిపిస్తుంది. ఈ పక్కనే మనకి అన్నదానం అనేది జరుపబడుతుందండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మంచి విజిటింగ్ ప్లేస్ని అయితే నేను చూపించాను. టెంపుల్ కూడా మనకి చాలా బాగా అయితే పుణ్యం అనేది మనకి కలుగుతుందండి దర్శించుకున్నట్లయితే. ఇక్కడ మా పిల్లల్ని కూడా చూపిస్తున్నాను. సో Roshika sahasra videos కదండి మన వీడియో ఛానల్ నేము. వాళ్ళిద్దరూ అయితే ఈ వీడియోలో కనిపిస్తారు. ఇక్కడ పురాతనమైనటువంటి హౌసెస్ను కూడా మీరు గమనించవచ్చు. ఇదివరకు రోజుల్లో ఈ విధంగా అయితే మనం కట్టుకునేవారు కదా మన పూర్వీకులు. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.